జూబ్లీహిల్స్ ఎన్నికల వేళ హైదరాబాద్ లో ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు చేయడం ఒక్కసారిగా వేడి పుట్టించింది. ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చిందని తెలిసి మోతీనగర్ లో తనింటికి వెళ్లారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్. అయితే అక్కడ హై డ్రామా చోటు చేసుకుంది. హైదరాబాద్ లో తీవ్ర కలకలం రేపింది ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి, ఎమ్మెల్సీ రవీంద్రరావు ఇళ్లలో సోదాలు చేశారు పోలీసులు. మర్రి జనార్దన్ రెడ్డి ఇంట్లోకి సోదాల సమయంలో పోలీసులు వెళ్లినప్పుడు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తన ఇంట్లోకి తన అనుమతి లేకుండా పోలీసులు ఎందుకు వచ్చారంటూ జనార్దన్ వాగ్వాదానికి దిగారు. పోలీసులే తన ఇంట్లో డబ్బు బ్యాగులు పెట్టారంటూ జనార్దన్ రెడ్డి ఆరోపించారు. ఆయన అనుచరుల ఆందోళనతో ఇంట్లోకి అనుమతించారు పోలీసులు. ఇక ఈ సోదాల్లో లోదుస్తులు తప్ప ఇంకేం దొరకలేదంటూ మర్రి జనార్దన్ రెడ్డి సెటైర్లేశారు. ఒక్క రూపాయి కూడా దొరకలేదని ఈసీ చెప్పిందన్నారు మర్రి జనార్దన్ రెడ్డి.
పోలీసులకు ఇవి దొరికినాయి అంటారు, ఇవి దొరికినాయి, ఇగో ఇవి దొరికినాయి చెప్తున్నారు. మా దగ్గర మీ దగ్గర ఒక రూపాయి దొరకలేదు, మేము ఇల్లంతా చెక్ చేసినాము, దొరకలేదు అన్నాడు. జూబ్లీహిల్స్కి సంబంధించిన ఇండ్లన్నీ, కాంగ్రెస్ స్థానానికి సంబంధించిన ఎమ్మెల్యేల ఇండ్లన్నీ, మంత్రులన్నీ జూబ్లీహిల్స్లో ఉన్నాయి. మరి మేము కంప్లైంట్ ఇస్తాం పోమన్నాడు ఓవరాల్గా అక్కడ ఓరు, ఎందుకంటే వీళ్ళకు తడుస్తుంది తడుస్తుంది అంతేనా? ఇది కరెక్టా? ఇది తడుస్తుంది వీళ్ళకు. మా మేము మా ఇస్తామని చెప్పి కంప్లైంట్ ఇవ్వకంటే ఓవరాల్ మేము అడుగుతున్నాం, ఆఫీసర్ని అడుగుతున్నాం, మాకు ఓవరాల్ కంప్లైంట్ ఉంది అండి. ఓవరాల్ కంప్లైంట్ ఉంటే నువ్వు జ్యుడిషియల్లో ఉంటే రావచ్చు, నువ్వు జ్యుడిషియల్లో లేకుండా బయటకు వచ్చి, జ్యుడిషియల్ బయటకు వచ్చి ఓవరాల్ కంప్లైంట్ ఇది చెక్ అంటే ఈ లెక్కన హైదరాబాద్ మొత్తం చెక్ చేయొచ్చు కదా. ఈ లెక్క మీరు ఎలక్షన్ కమిషన్ చెప్పేదంటే హైదరాబాద్కు సంబంధించిన ప్రతి ఇల్లు చెక్ చేయొచ్చు ఈరోజు వాళ్ళు. ఇవి దొరికినాయి, ఇగో ఇక ఇగో ఇక్కడనే పోలీసులకు ఇవి దొరికినాయి అంటారు, ఇవి దొరికినాయి, ఇగో ఇవి దొరికినాయి, ఇవి దొరికినాయి.